హాయ్ ఫ్రెండ్స్, ఇది లలితపీఠానికి వెళ్ళే దారండి. ఇది ఎక్కడుందంటే తిరుపతిలోని శ్రీనివాస మంగాపురము కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి పక్క నుండే దారి ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్సేను, నడవలేని వారు పక్క అక్కడే ఆటోలు ఉంటాయి, ఆటోలో అయినా వెళ్ళొచ్చు, చాలా దగ్గర. గుడి మాత్రం చాలా బాగుంటుందండి. ఇదేను లలితపీఠం అండి, శక్తిపీఠము. కింద అండర్ గ్రౌండ్లో ఇలాంటి విగ్రహాలన్నీను తయారు చేశారండి. అవి ద్వాదశ జ్యోతిర్లింగాలండి. తర్వాత అష్టాదశ శక్తిపీఠాలు అన్నీనండి వివరంగా రాశారండి. అష్టాదశ శక్తిపీఠాలు ఇవి ఉండి, ఇవి ఏ ఏ ఏ అమ్మవారు ఎక్కడ ఏ ఏ ప్రదేశంలో ఉన్నారు, ఏ జిల్లాలోనూ అని వివరంగా రాశారు. అలాగేను ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడాను పన్నెండు కదా, అవి అన్ని పేర్లు కూడా రాశారండి. ఎక్కడెక్కడ ఉన్నవి ఏంటి వివరంగా రాశారు. అసలు టెంపుల్ చూస్తేనండి చాలా బాగుంటుందండి. మీకు ఏపీలో ఎక్కడా కూడా ఇలాంటి టెంపుల్ అయితే కనపడదు. ఇవన్నీ అండర్ గ్రౌండ్లో ఏర్పాటు చేశారండి. చాలా నీట్గా చాలా బాగుంది. మెయింటైన్ చేయడం కూడాను చాలా బాగుంది. ఓపెన్ ప్లేస్ బయట బాగా అరటి చెట్లు మామిడి చెట్లతోటి టెంపుల్ చూడటానికి చాలా బాగుంటుంది. చాలా నీట్గా ఉంటుంది. అక్కడే గోమాత కూడా ఉంటుందండి. మనం కావాలంటే ఫుడ్ కూడా అమ్ముతారు అక్కడ. గోమాతకు మన చేత్తో మనమే తినిపించవచ్చు. అసలు దారి చూసారా, అరటి చెట్లతోటి ఎంత బాగుంటుందనండి. టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత కూడాను బయటికి రావాలనిపించదు, అంత బాగుంటుంది టెంపుల్లోను. ప్రతి ఒక్కరూ చూస్తారనేసి నేను వీడియో కూడా చేశానండి. వీడియోలో కూడాను పెట్టాను. ఇక్కడ అన్నీ అందరూ అన్ని ప్లేసులకు వెళ్ళలేరు కదండి. అలాంటప్పుడు ఈ గుడిని చూసారంటే మీకు అన్ని జ్యోతిర్లింగాలు అన్ని శక్తిపీఠాలు చూసిన ఫలితం దక్కుతుందండి. అంత క్లియర్గా రాశారు, అంత బాగా సేమ్ అక్కడ ఎలాగుంటుందో అలాగే పెట్టారండి. చాలా నీట్గాను చాలా బాగుంటుంది, చూడవలసిందేనండి. చాలామందికి ఈ గుడి గురించి తెలియదండి, తెలియని వాళ్ళతో తెలుసుకుంటారని చూపెడుతున్నాను.